Seize the ship. If any pressure comes from central government, we'll see.
ఆ సూపేంటి చేస్ అంటే వినపడతలేదా?
దొంగలను పక్కనెట్టుకుని అనాల్సింది చేజ్ కాదు, క్యాచ్.
అదేలేవో స్పెల్లింగ్ మిస్టేక్. Come on catch.
నాకు తెక్కుంది, దానికి లెక్క ఉంది. నాకు తెక్కుంది, దానికి లెక్క ఉంది. ఇదంతా చూస్తే మీకు లెక్కలేనంత తెక్కున్నట్టుగా అర్థమవుతుంది. ప్రభుత్వంలో మీరుంటారు, ఎస్పీని విమర్శిస్తారు. ప్రభుత్వంలో మీరుంటారు, పౌరశాఖ అధికారులు విమర్శిస్తారు. ప్రభుత్వంలో మీరుంటారు, ఎవరి మీదో కేకలేస్తారు. అదేమంటే ఇది చాలా వండర్బుల్ పోర్ట్.
పవన్, నాదెండ్ల మనోహర్ Kakinada Port కి రావడానికి నలభై ఎనిమిది గంటల ముందే అక్రమంగా తరలిస్తోన్న ఆరు వందల యాభై టన్నుల రేషన్ బియ్యాన్ని అధికారులు పట్టుకున్నారు. ఆ సమాచారంతో మనోహర్ని వెంటబెట్టుకుని డిప్యూటీ సీఎం Kakinada Port కొచ్చారు. కంటైనర్లో రేషన్ బియ్యాన్ని చూడగానే డిప్యూటీ సీఎం Pawan Kalyan ఆవేశంతో ఊగిపోయారు. మొదట లోకల్ ఎమ్మెల్యే కొండబాబుకి క్లాస్ పీకారు. పరోక్షంగా కొండబాబుకి సంబంధం ఉన్నట్టుగా జనం అనుకుంటారని వార్నింగ్ ఇచ్చారు. ఇష్టారాజ్యంగా ఇలా ఎలా స్మగ్లింగ్ చేస్తున్నారంటూ అధికారుల మీద నిప్పులు చెరిగారు. కంటైనర్లో ఏముందో చూసుకోవాల్సిన బాధ్యత లేదా అని క్లాస్ పీకారు. కంటైనర్లో టెర్రరిస్ట్ కసబ్ వచ్చినా ఇలానే సిటీలోకి అనుమతిస్తారా అంటూ ప్రశ్నించారు. వెంటనే స్టెల్లా ఎల్ పనామా షిప్ను సీజ్ చేయాల్సిందిగా అధికారులను సినిమా ఫకీలో ఆదేశించారు.
Seize the ship. Seize the ship. If any pressure comes from central government, we'll see.
ఆ విషయంలో కేంద్రం నుంచి ఎలాంటి ఒత్తిడున్నా తాను చూసుకుంటానంటూ చెప్పారు. కానీ పవన్ చెప్పినట్టు ఈ పనామా షిప్ను సీజ్ చేయడం అంత ఈజీ కాదని కస్టమ్స్ అధికారులు అంటున్నారు. నిషేధిత వస్తువులు, డ్రగ్స్, ఆయుధాలు లాంటివి స్మగ్లింగ్ జరిగినప్పుడు వాటిని పట్టుకున్నప్పుడు ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే షిప్ను సీజ్ చేసే అధికారం తమకు ఉంటుందంటున్నారు. పీడీఎస్ రేషన్ బియ్యం నిషేధిత వస్తువుల జాబితాలో లేకపోవడంతో షిప్ను తాము సీజ్ చేయలేమంటూ చేతులెత్తేశారు. పవన్ తెలుసన్నారో తెలియకన్నారో కానీ స్టెల్లా ఎల్ పనామా షిప్ను సీజ్ చేయడం సాంకేతికంగా సాధ్యం కాదు అంటున్నారు కస్టమ్స్ అధికారులు. సముద్రంలో ఉన్న షిప్ను సీజ్ చేయాలంటే కోర్టు అనుమతి ద్వారానే సాధ్యమని చెబుతున్నారు కస్టమ్స్ అధికారులు. షిప్లో ఉన్న మిగిలిన సరుకుల పరిస్థితి ఏమిటి అనేది సమస్య. ఒకవేళ షిప్ని Pawan Kalyan కోసం సీజ్ చేస్తే అందులో ఉన్న మిగిలిన వస్తువులు, సరుకుల పరిస్థితి ఏమిటి అనే అంశం చర్చకు వస్తుంది. ఆ సరుకుల యజమానులకు ఎవరు సమాధానం చెప్తారు? అసలు కోర్టుకు వెళ్లి అనుమతి ఎవరు తెస్తారు? ఈ ప్రశ్నలకు డిప్యూటీ సీఎం సమాధానం చెప్పాలి.
Port ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, we'll see.